కోల్కతాలో డాక్టర్ ఘటనపై దోషులను తక్షణ ఊరిశిక్ష విధించాలని కోరుతూ హిందూ ముస్లిం ఐక్యవేదిక ఆధ్వర్యంలో శనివారం రాజమండ్రి జాంపేట ఆజాద్ చౌక్ లోని లైన్ మసీద్ అధ్యక్షులు హబీబుల్లా ఖాన్ ఆధ్వర్యంలో ముస్లిం హిందూ నాయకులు మసీద్ నుంచి ఆజాద్ చౌక్ వరకు కొవ్వతుల ప్రదర్శన నిర్వహించారు ఈ సందర్భంగా లైన్ మసీద్ హబీబుల్లా ఖాన్ మాట్లాడుతూ తక్షణ దోషులను పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు కోల్కతాలో డాక్టర్ మమిత జరిగిన అత్యాచారం హత్యను యావత్ దేశమంతా తీవ్రంగా ఖండించాలని డిమాండ్ చేశారు ఎంతో ఉజ్వలమైన భవిష్యత్తు కలిగిన ఒక డాక్టర్ గా సమాజానికి ఎంతో విలువైన సేవలు అందించాల్సిన మమిత జీవితం ఈ విధంగా ముగిసిపోవడం చాలా బాధాకరం హృదయ విదారకమన్నారు

We want that yes, day. We want that yes, day. Yes, we want that yes, yes. day. Yes, yes. Justice! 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 ఈ రోజు రాజమండ్రి ఆజాద్ చౌక్ లో కొవ్వొత్తుల నిరసన తెలియపరచడం అనే జరుగుతుంది ఈ కొవ్వెత్తుల ముఖ్య ఉద్దేశం ఏంటంటే బెంగాల్లో జరిగిన ఆగాయిత్యం ఒక పేద మహిళ ఒక పేద మహిళ డాక్టర్ అయ్యి ఆ అమ్మాయిని అత్యాచారం చేస్తూ సంపబడ్డ ఆ అమ్మాయికి న్యాయం జరగాలని చెప్పేసి హిందూ ముస్లిం క్రైస్తవులు అందరూ కలిసి రాజమండ్రిలో చిన్న ప్రొడక్ట్ చేయడం జరిగింది ఈ ప్రొడక్ట్కి ముఖ్య కారణం పేద అమ్మాయిలకి రక్షణ లేదు ఈ భారతదేశంలో అలాగే ఎటువంటి అక్కడ రాష్ట్ర ప్రభుత్వాలు ఏమైనా ఉంటే పెద్దగా చర్య తీసుకొని దానికి అందరు ఖండించి ఉడి చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాం అలాగే ప్రతి మహిళకు కూడా రక్షణ కల్పించాలి భారతదేశంలో చాలా అఘాయిత్యాలు జరుగుతున్నాయి జరగకుండా చూడాలి ఆ అమ్మాయికి ఆ అమ్మాయికి ఎటువంటి న్యాయం చేయాలో ఆ భగవంతుడు కూడా చూడాలని చెప్పేసి కోరుకుంటూ ఇవాళ ఆజాద్ చాగులో చిన్న యాస్టేషను చిన్నదే ఉంది పెద్దదే ఇది స్టేషన్ హిందూ ముస్లిం క్రైస్తుల ఐక్యమత్యంలో తీసిన హాస్టేషన్ కాబట్టి ఆ ముస్లిం ఆ అమ్మాయిని పేద అమ్మాయి పేద అమ్మాయి డాక్టర్ చదివింది అమ్మాయి కష్టపడి డాక్టర్ చదవాలంటే వాళ్ళ రోజుల్లో చిన్న మాటలు కాదు అంత అమ్మాయిని రక్షణ లేకుండా అగాయిత్యం చేసి అత్యాచారం చేసి చంపబడింది ఆ అమ్మాయిని అందరు కోరుకుంటూ ఈ భారతదేశం అంతా ఖండించాలని చెప్పేసి కోరుకుంటూ నమస్కారం ఉరిశిక్ష